ఎక్కడ పడిపోతావు?
కూడా మెడబాలం కానీ బాగా.
రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Pharma Creations and YouTube channel. Friends, మరి ప్రస్తుతం కనిపిస్తున్నటువంటి రెండు కూడా మంచి సైజులతో కనిపిస్తున్నటువంటి హెవీ బిగ్ సైజులతో
మొత్తానికి మరి బండ సైజుకు వచ్చేటువంటి సేద్యపు కోడలను అయితే ప్రస్తుతం మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము.
రైతు దగ్గర అమ్మకానికి ఉన్నటువంటి కోడలను అయితే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాం. ప్రస్తుతానికి పూర్తి వివరాల్లోకి వెళ్దాం. అన్నా నమస్తే, మీ పేరు, ఎక్కడండి లొకేషన్ ఇది?
నమస్తే అన్న. తాయన్న. బసాపురం అండి,
బసాపురం గ్రామం, ప్రస్తుతానికి ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా.
కోటకల్, కర్నూలు జిల్లా.
కాడి మీవేనా ఇవి?
మనమేనా?
రెండు కూడా ఏమైనా పళ్ళు ఉన్నాయంటారా?
నాలుగు వందలు ఉన్నాయి,
రెండు కూడా నాలుగు పళ్ళ వరుసనే ఉన్నాయి.
రెండు నాలుగు.
ప్రస్తుతానికి ఇప్పుడు అమ్మకానికి పెట్టడం జరిగిందా? ప్రస్తుతానికి మీ రేట్గా నేను చెప్తున్నారు కోడెల పైన
రేట్ అంటే ప్రస్తుతానికి వాళ్ళు వస్తే మనం ఏమన్నా మాట్లాడేదానికి వస్తుంది, అంతే.
అంతే అంటారా? మీకు వచ్చి దూడలు చూసి రేటు వివరాలు మాట్లాడొచ్చు అంటారు.
మాట్లాడుకోవచ్చు.
రెండు కూడా నాలుగు పళ్ళ వరుసనే ఉన్నాయి, రెండు కూడా కాయలతో ఉన్నాయి.
నాలుగు వందలు వస్తుంది అంతే.
ప్రస్తుతానికి సేద్యపు కోడెలు ఇవి.
సేద్యం కోడలు ఈ ఆడని కట్టుకున్న వాళ్ళు ఉత్తి పుట్టిన ఎక్కడ వేయలే, వేయలే, గ్యారంటీ.
సేద్యానికి భరోసా బాగా చెప్తారా? సేద్యానికి ఏ పనికైనా నమ్మకంగా ఇస్తామంటారు. అప్పుడప్పుడు ఏమన్నా బేటలు వేసినారా? బేటలు అయితే లేదు, సేద్యానికి ఏ పనికైనా గ్యారెంటీ అంటారు. రైట్, మంచి మాటే. మరి ప్రస్తుతానికి రెండు కూడా ఈ విధంగా కనిపిస్తున్న కాడి వివరాలు ఒకసారి నడక భరోసా కూడా చూద్దాం. ప్రస్తుతానికి ఈ విధంగా కనిపిస్తున్నా. మరొకసారి చెప్తున్న లొకేషన్ వచ్చేసి బసాపురం రైతు సోదరులైనటువంటి తాయన్న గారు, ప్రస్తుతానికి ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. రైతు సోదరు నేరుగా మాట్లాడుకోవచ్చు, గట్లనే ముందుకెళ్దాం. ప్రస్తుతం చూస్తున్నారు కదా, కోడెల వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. రైతు సోదరులు కానీ పశుపోషకులు కానీ నేరుగా మాట్లాడొచ్చు.
రైతు నిలవాలి, రైతు గెలవాలన్న సంకల్పంతో మరొకసారి కూడా ముందుకు వెళ్తూ.
Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. రైతు సోదరుల ముఖ్య గమనం చేసుకొని రైతుకి కాంటాక్ట్ చేయాల్సిందో మరొకసారి కోరుతున్నాం. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.